హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను మిగిలిపోయిన రోటి పల్లీలతో లడ్డూ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా అండి. పిల్లలకి ఈ విధంగా పెట్టవచ్చు చేసేసుకొని. ఇవి ఏ విధంగా చేసేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా నేను ఒక ఐదులాగా రోటీలను తీసేసుకున్నాను. ఆయిల్ వేయకుండా కాలుస్తాం కదండి పుల్కాలు, ఇవైతే తీసేసుకున్నాను. ఒక ఐదులా తీసేసుకున్నానండి. చూడండి, ఇవి తీసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను తీసేసుకున్నాను. పావు కప్పు వరకు శనగపిండి అండి. శనగపిండి ఆప్షనల్ అండి, మీరు వేయకపోయినా పర్వాలేదు. ఈ విధంగా అయినా చేసేసుకోవచ్చు. పల్లీలు ఇంకా రోటీలతో చేసుకోవచ్చు. నేను శనగపిండి కూడా వేసి చూపిస్తాను. బెల్లంతో ఈ స్వీట్ రెసిపీని అయితే ఇప్పుడు మీకోసం నేను చేసి చూపిస్తానండి. లడ్డూ రెసిపీ చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినే ఈ లడ్డు రెసిపీని ఏ విధంగా చేసేసుకోవాలో చేసి చూపిస్తానండి. చూడండి, లడ్డూలు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఈ రోటీలని వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ మంచిగా వేడి అవ్వాలండి. వేడి చేసేసుకొని ఇవి కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా ఇది మనకి కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, కలరు మనకి గోల్డెన్ కలర్లో రావాలండి. అంతవరకు కూడా ఈ మొత్తాన్ని కూడా వేయించుకుందాం. చూడండి, మనకి రోటీలు ఈ విధంగా రావాలండి. ఈ కలర్లో వచ్చేంత వరకు మొత్తం అన్నీ కూడా వేయించుకోవాలి. క్రిస్పీగా వచ్చేటట్టు వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉందంటే మనకి లడ్డు టేస్ట్ రాదండి. అందుకోసం అని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని సేమ్ అదే విధంగా ఉన్ని రోటీలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లో మొత్తాన్ని కూడా వేయించి చూపిస్తానండి. చూడండి, రోటీలన్నింటినీ కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్లో వేయించుకున్నానండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ కలర్లో ఉండేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని పల్లీలను కూడా ఇదే ఆయిల్లో వేయించుకోవాలండి. హాఫ్ కప్ వరకు పల్లీలు తీసేసుకున్నాను కదా, ఈ పల్లీలను కూడా వేయించుకుందాం. కొద్దిగా ఇది కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఎక్కువ మాడ పెట్టుకోకూడదు. కొద్దిగా మనకి ఇది కలర్ మారితే సరిపోద్ది. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఇంతవరకు పెట్టేసుకున్నాను. మనం ఈ పల్లీలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలి. చూడండి, చిటపట్లు ఆడేటప్పుడు తీసేసుకోవాలండి. ఈ మొత్తాన్ని కూడా తీసేసుకుందాం. లైట్గా మనం వేయించుకుంటే సరిపోద్దండి. చూసారా, తొందరగా వేగిపోయి ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని వేయించుకున్న ఈ రోటీలు పల్లీలు ఈ రెండు కూడా మంచిగా చల్లపడాలండి. చల్లగా అయిన తర్వాతే గ్రైండ్ చేసేసుకోవాలి పౌడర్ లాగా. ఈ మొత్తాన్ని కూడా చల్లగా అయిన తర్వాత చూపిస్తానండి. ఇవి కూడా మనకి పల్లీలు కూడా చల్లపడాలి, రోటీలు కూడా చల్లపడాలండి. రెండు కూడా చల్లపడిన తర్వాత చూపిస్తాను. చూడండి, మనం వేయించుకున్న రోటీలు చల్లగా అయ్యాయి, వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా చల్లపడ్డాయండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ఒక్కొక్కటిగా ఈ విధంగా విరిసి వేసేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా విరిసి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోని పల్లీలను కూడా వేసేసుకుందాం. ఇది మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం అండి. గ్రైండ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారా, కొద్దిగా బరకగా ఉన్నా సరే పర్వాలేదండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. పల్లీలు ఇంకా మనం వేయించి పెట్టుకున్న రోటీ ఈ రెండు కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. మనకి కొద్దిగా ప్యాన్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకొని శనగపిండి ఒక పావు కప్పు వరకు శనగపిండిని తీసేసుకున్నాను కదండి. ఇదైతే వేయించుకుందాం. కొద్దిగా మనకి ఇది కలర్ మారితే సరిపోద్ది. ఇది మనకి శనగపిండి వేయించేటప్పుడు ఫ్లేమ్ పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని ఇది కొద్దిగా కలర్ మారేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఈ పిండిని అయితే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా వేయించుకోవాలండి, ప్యాన్ కంటకుండా. చూడండి, మనకి లైట్గా కలర్ వచ్చింది కదా. ఒక టూ మినిట్స్ ఇది వేయించుకుంటే సరిపోద్దండి పిండినైతే. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాం మొత్తాన్ని కూడా. ఇది వేయించేటప్పుడు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మొత్తం పిండి కూడా మంచిగా ఇది కలర్ మారి మంచిగా వేగి వస్తుందండి. అందుకోసం అని కలుపుకుంటూ ఈ విధంగా ఒక టూ మినిట్స్ వేయించుకుంటే మనకి కలర్ మారుతుందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాం మొత్తాన్ని కూడా. వేయించి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో బెల్లం వేసేసుకుందాం అండి. ఇదే ప్యాన్ తీసేసుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకున్నాను. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసేసుకొని ఈ బెల్లాన్ని కరగనివ్వాలండి. ఎటువంటి పాకం కూడా అవసరం లేదు, బెల్లం మనకి కరిగితే సరిపోద్ది. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకుందాం కలుపుకుంటూ. మనకి బెల్లం వాటర్లో పూర్తిగా కరిగేంత వరకు ఈ విధంగా కరిగించుకొని ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న ఈ శనగపిండిని వేసేసుకుందామండి. ఉండలు చుట్టకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుంటూ వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇందులోనే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రోటీ ఇంకా పల్లీ పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాం. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలండి ఇది మనం ఉడికించేటప్పుడు. ఈ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇది కూడా మొత్తం ఒకసారి వేసుకున్నా పర్వాలేదండి, ఇది వేసిన తర్వాత ఉండకట్టదు. ఈ విధంగా మొత్తాన్ని వేసేసుకొని ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి, అలాగైతేనే మొత్తం కూడా మంచిగా ఉడికి వస్తుంది. చూసారా, ఈ విధంగా పూర్తిగా ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇందులో మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం అండి. ఈ విధంగా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకుందాం. బెల్లాన్ని కరిగించుకున్నాను కదండి, మీకు ఇసుక లాంటిది ఏదైనా ఉంటే ఫిల్టర్ చేసేసుకోండి. నేను మంచి బెల్లమే వేసేసుకున్నాను, అందుకు ఇది ఫిల్టర్ చేసుకోలేదండి. బెల్లం బాగోనప్పుడు మీరు ఫిల్టర్ చేసేసుకోండి. ఈ విధంగా పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించి చూపిస్తానండి. మంచిగా ఉడకాలి మనకి ఇది. చూడండి, మనకి ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి పిండిని. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇది గోరువెచ్చగా ఉండేటప్పుడు ఉండలకు చుట్టి చూపిస్తానండి. చూసారా, ఈ విధంగా రావాలి మనకి. ఇది కొద్దిగా మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడే చుట్టేసుకోవాలండి. చల్లపడిందంటే మళ్ళీ మనకి లడ్డు రాదండి, అందుకోసం అని ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు చూపిస్తాను. చూడండి, మనకి ఇది గోరువెచ్చగా అయిందండి. ఇప్పుడు లడ్డూస్ అయితే చుట్టేసుకుందాం. మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడే చుట్టేసుకోవాలండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో చుట్టేసుకోవచ్చు. చేతికి నెయ్యి పెట్టవలసిన అవసరం కూడా లేదండి, మంచిగా వస్తాయి లడ్డూస్ అయితే. ఈ విధంగా చుట్టేసుకొని జీడిపప్పునైనా బాదం అయినా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గార్నిష్ చేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టి ప్లే ట్రేలో పెట్టేసుకుందామండి. అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా చుట్టు చూపిస్తానండి.
చూడండి, చాలా టేస్టీగా ఉండే పల్లీలు రోటీలతో చేసిన లడ్డు రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నేను వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మీరు స్వీట్ తక్కువ తినిన వాళ్ళ హాఫ్ కప్పు వరకు నేను వేసుకున్నాను కదండి బెల్లాన్ని, ఒక పావు కప్పుకి ఇంకొద్దిగా ఎక్కువ వేసేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు స్వీట్ కరెక్ట్గా ఉందండి. నేను వేసుకున్న బెల్లం కరెక్ట్గా సరిపోయింది. మీరు బెల్లం ఇష్టం లేదనుకునేటప్పుడు షుగర్తో అయినా చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఈ లడ్డూస్ చేసుకోవడం కోసం నేను ముందు రోజే రోటీస్ ఎక్కువ చేసేసుకొని అవి మిగిలించి ఈరోజు అయితే మీకు చేసి చూపిస్తున్నాను. మీరు తక్కువ రోటీ ఉండేటప్పుడు ఒక టూ వరకు ఉండేటప్పుడు ఒక కప్పు వరకు పల్లీలను వేసేసుకుని రోటీ ఈ విధంగా వేయించుకొని గ్రైండ్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. పిల్లలకి కూడా, వీక్గా ఉన్న పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మీకు నెయ్యి కూడా ఇష్టం లేదనుకునేటప్పుడు నెయ్యిని స్కిప్ చేసుకోవచ్చండి. నెయ్యి వేయవలసిన అవసరం లేదు. వీక్గా ఉన్న పిల్లలకైతే ఈ విధంగా నెయ్యి వేసి లడ్డు చేసి పెట్టండి. చాలా బాగున్నాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఇవి. చూసారా, మంచిగా వచ్చాయి. చూడండి, మంచిగా వచ్చాయండి లడ్డూస్ అయితే. సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందండి. అంత బాగుంది లడ్డూస్ అయితే. ఈ విధంగా చేసి అయితే పెట్టండి. ఈ లడ్డూ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.